హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను తీసుకొచ్చేస్తున్నాను చిన్న ఆలుగడ్డలతో మసాలా కూర అండి. చిన్నాలు మసాలా కూర ఇప్పుడు మనం ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. చిన్నాలు వచ్చేసి మనకి ఫ్రైడ్ రైస్లోకి బాగుంటుంది, జీరా రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది. మీ ఇష్టం ఎలాగైనా ఏమిట్లోకైనా తినేయచ్చు. ఇదిగోండి చిన్న ఆలుగడ్డలు ఇలా ఉన్నాయి కదా, మనం చూసుకొని చెక్ చేసుకొని వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని మనం స్టవ్ పైన పెట్టేసుకుందామండి. ఇదిగోండి మా పిల్లలైతే చిన్న ఆలుగడ్డ కూర అంటే చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి నేనైతే స్టీల్ గిన్నెలోనే ఉడకపెట్టుకుంటున్నాను అండి. స్టవ్ వెలిగించుకోసుకొని మనం ఒక 80% ఉడకబెట్టేసుకుంటే సరిపోతుందండి. మూత పెట్టేసుకొని ఇదిగోండి ఇలాగ మనం మూత ఓపెన్ చేసినాకల్లా తెలుస్తుందండి ఆలుగడ్డ ఉడికిందంటే. ఇప్పుడు మనము పక్కకు పెట్టేసుకొని నీట్గా స్కిన్ తీసేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫోర్క్ తీసుకొని నీట్గా కొద్దిగా ఉప్పు కారం లోపలికి పోవాలి కాబట్టి ఆలుగడ్డ లోపలికి ఇలాగ నీట్గా లోపలికి ఫోర్క్తో ఒక 2 సార్లు అనేసుకుంటే ఆ సైడ్ ఈ సైడు సరిపోతుందండి. ఇలాగ అనేసుకున్నాక ఇదే కడాయిలోకి ఆలుగడ్డలు ఉంచేసుకున్నాను నేను. ఇప్పుడు ఉప్పు కారం పసుపు వేసుకొని చిన్న ఆలుగడ్డల్ని కొద్దిగా కలిపేసుకొని తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి నేను ఒక 5 నిమిషాల పాటు వేయించుకుంటానండి. ఆయిల్లో ఊరికే ఒక టీ స్పూన్ వేయిన ఆయిల్ బాగా వేయించుకుంటే లోపలికి ఉప్పు కారం బాగా లోపలికి మసాలా లాగా పట్టి మనం ఆలుగడ్డ వేసుకునే సరిపోతుంది. ఎందుకంటే మనం కట్ చేయడం లేదు కాబట్టి. ఇదిగోండి ఇంతే మనం బాగా నీట్గా కలిపేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వేపుకుంటే సరిపోతుందండి. ఇలాగా మనము ప్రాసెస్ కూడా రెడీ చేసుకోవాలండి మనము. ఇదిగోండి చాలు. చిన్న ఆలుగడ్డ చాలా బాగుంటుందండి. పెద్ద ఆలుగడ్డ తీయగా వస్తుంది. నేను అందుకే ఎక్కువ ప్రాసెస్ చిన్న ఆలుగడ్డలతోనే చేస్తానండి. వేయించిన, ఫ్రై చేసిన, పులుసు పెట్టిన, ఏవి చేసినా చిన్న ఆలుతోనే చేస్తానండి మసాలా కూర. ఇప్పుడు మిక్సీ తీసుకుందామండి. మిక్సీ తీసుకొని ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకున్నాక మిక్సీ తీసుకుందామండి. మిక్సీ తీసుకొని మనము ఇదిగోండి మిక్సీ తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక 2 పచ్చిమిర్చి, అల్లం, చెక్క, లవంగ, యాలుక వేస్తున్నానండి. మీకు మసాలా ఇష్టం, మసాలా కాబట్టి కంపల్సరీగా వేసుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా తెల్లవాయలు చూసుకొని వేసుకోవాలి. ఇలాగా తెల్లవాయల తర్వాత ఒక 4-5 జీడిపప్పులు వేస్తున్నానండి గ్రేవీ కోసం. ఇప్పుడు 1.5 ఉల్లిగడ్డ తీసుకున్నానండి నేను, మీడియంది. 2 టమాటాలు తీసుకున్నానండి. వీటిని వాటర్ వేయాల్సిన అవసరం లేదు, బాగా మెత్తగా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర వేస్తున్నా లాస్ట్గా. మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ వేసేసుకుందామండి. ఇదిగోండి మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టేసుకొని మనం కడాయి పెట్టేసుకుందామండి. ఇదిగోండి కడాయి పెట్టేసుకొని కొద్దిగా కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకోవాలండి. చిటుపట్లాడితే సరిపోతుందండి మనకి, మరి ఏం ఎక్కువ అవసరం లేదు.
నేను స్టీల్ కడాయిలోనే చేస్తా కాబట్టి నేను సర్వింగ్ కూడా దీంట్లోనే పెట్టేస్తానండి, మళ్ళీ మార్చుకోను. మామూలుగా పెన్నాలలో అట్లా ఇట్లా చేస్తే నేను వేరే బౌల్స్లో వేస్తా, కానీ స్టీల్ కడాయిలోనే కాబట్టి నేనేం వేసుకోనండి. ఎండుమిర్చి వేసిన, కరివేపాకు వేసిన, జీలకర్ర ఆవాలు వేసిన, అంతేనండి. వీటిని కొద్దిగా చిటిపట్లు ఆడిచ్చేసి మిక్సీ ఆడించుకున్న పేస్ట్ వేసేసి ఆయిల్ పేకొచ్చే వరకు వేపుకోవాలండి కంపల్సరీగా. పేస్ట్ వేగకపోతే కూర టేస్ట్ ఉండదండి. కంపల్సరీగా మిక్సీ ఆడించుకున్న గ్రేవీ నీట్గా పచ్చివాసన లేకోకుండా వేపుకోవాలండి. ఇదిగోండి, నేను మొత్తం వేసేస్తున్నా. నేను తీసుకున్న ఆలుగడ్డలకి ఈ మసాలా మస్తులు అవుతుందండి, సరిపోతుంది. ఇలాగ నీట్గా ఆయిల్ పేకి వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఆయిల్ కూడా. నేను ఆయిల్ చాలా కొద్దిగా వేసిన అండి, ఎందుకంటే మనం ఆల్రెడీ దీంట్లో జీడిపప్పు అవన్నీ వేసినాం కాబట్టి ఆటోమేటిక్గా ఆయిల్ వచ్చేస్తుందండి. ఇలాగా చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు కూరకు సరిపడా కారం వేసుకోవాలి. నేను ఆలుగడ్డలలో ఫస్ట్ వేసిన కాబట్టి కొద్దిగా చూసి తక్కువ వేసుకుంటున్నా. కారం వేసుకొని ఉప్పు వేసుకోవాలండి, సరిపడా ఉప్పు. మీరు ఫస్ట్ వేస్తారు కాబట్టి నెక్స్ట్ వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలి ఇదే ప్రాసెస్ని. ఇలాగ బాగా నీట్గా కలుపుకోవాలండి. ఉప్పు కారం వేసినాక ఒక 2 మినిట్స్ వేపుకోవాలండి. మూత పెట్టేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే లేదు, ఎందుకంటే పచ్చివాసన తగ్గాలి కాబట్టి. ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి అండి, 1 టేబుల్ స్పూన్ వేని.